కాకినాడ జిల్లా ఏలేశ్వరం వినోద్ మిశ్రా నగర్లో ట్రూ అప్ ఇంధన సర్దుబాటు ఛార్జీలను తక్షణమే రద్దు చేయాలని, అదానీ స్మార్ట్ మీటర్ల బిగింపును తక్షణం ఆపాలని కొవ్వొత్తులతో అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా అఖిల భారత మహిళా సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా గండేటి నాగమణి మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్, కేంద్ర ప్రభుత్వ ఆదేశిత విధానాల్లో భాగంగా విద్యుత్ ప్రైవేటీకరణ విధానాలను వేగవంతం చేస్తుందని మండిపడ్డారు. మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లను రద్దు చేస్తామని, స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే పగలగొట్టానని పిలుపునిచ్చిన కూటమి నాయకులు నేడు అధికారంలోకి వచ్చాక ఊసరవెల్లి రంగులు మార్చినట్టు మాట మార్చి గత పర్వత విధానాలను అమలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. విదేశీ, స్వదేశీ కార్పొరేటర్లకు లాభాలను చేకూర్చి ప్రజలపై భారాలను మోపేందుకే ప్రభుత్వాలు పూనుకుంటున్నాయని, ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలంతా ఉద్యమించాలన్నారు. ఈ కార్యక్రమంలో కందుల వరలక్ష్మి, గుమ్మడి పాదాలమ్మ, గోనపు సాయి, పలిబోయిన లోపప్రసాద్, ఇంజుమల్ల అప్పలరాజు, కొంతం సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ అఖిల అఖిల భారత ప్రగతి మహిళా సంఘం. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. ప్రజలకు భారమైన కరెంటు ఛార్జీలు వెంటనే తగ్గించాలి. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్లు వెంటనే తొలగించాలి.